Telangana government cine industry టాలెంట్ను అభినందించడానికి గద్దర్ అవార్డులను ఇవ్వనుంది. ప్రజాయుద్ధ నౌక గద్దర్ గౌరవార్థం సినీ అవార్డులను గద్దర్ పేరు మీద అందించనుంది. ఇది మాత్రమే కాకుండా తెలంగాణ టాలెంట్ అయిన పైడి జయరాజ్, కాంతారావు పేర్ల మీద కూడా ప్రత్యేక అవార్డులను అందించాలని జ్యూరీ నిర్ణయించింది. తెలంగాణ సాధించుకున్న నాటి నుంచి 2023 వరకు ప్రతి సంవత్సరం ఒక్కో సినిమాకు ఈ అవార్డులను ప్రదానం చేయనుంది. ఆ విశేషాలేంటో చూసేద్దాం.
ఈ ఏడాది నుంచి తెలంగాణ ప్రభుత్వం గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులను ప్రదానం చేయబోతున్న విషయం తెలిసిందే. ప్రతి ఏడాది ఉగాది రోజున ఈ పురస్కారాలను అందజేస్తారు. ఈ నేపథ్యంలో మంగళవారం గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులకు సంబంధించిన విధి విధానాలు ఖరారు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ సినిమా రంగానికి విశేష సేవలందించిన పైడి జయరాజ్, కాంతారావు పేర్లపై ప్రత్యేక అవార్డులు ఇవ్వాలని, ప్రముఖ నటులు ఎం ప్రభాకర్ రెడ్డి పేరుపై ఉన్న అవార్డును కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 13వ తేదీ నుంచి అవార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారు. 2014 నుంచి 2023 వరకు ఒక్కో ఏడాదికి ఉత్తమ చలనచిత్ర అవార్డును ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫీచర్ ఫిల్మ్, జాతీయ సమైక్యతా చిత్రం, బాలల చిత్రం, పర్యావరణం, చారిత్రక సంపద తదితర విభాగాల్లో ఎంపిక చేసిన సినిమాలకు గద్దర్ అవార్డులను ప్రదానం చేయనున్నారు. వీటితో పాటు తొలి feature film, animation film, social effect film, documentary film, short film విభాగాల్లో కూడా అవార్డులను అందించనున్నారు. తెలుగు సినిమాపై పుస్తకాలు, విశ్లేషాత్మక వ్యాసాలు రాసిన ఫిల్మ్ జర్నలిస్టులకు కూడా అవార్డులను అందజేస్తామని film development corporation chairman Dil Raju తెలిపారు. ఫీచర్ ఫిల్మ్ కేటగిరీలో తొలిసారిగా ఉర్దూ భాష చిత్రాలకు కూడా అవార్డులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.